ఈ క్లాసులో నిరంతర ప్రణాళికల గురించి తెలుసుకో. Rolling plans. Gunnar Myrdal Sweden దేశస్థుడైన గున్నార్ మిర్దల్ నిరంతర ప్రణాళికను ప్రతిపాదించాడు. గున్నార్ మిర్దల్ నిరంతర ప్రణాళికను ప్రతిపాదించాడు. గున్నార్ మిర్దల్ రాసిన ఏషియన్ డ్రామా అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఎవరు రాశారు? గున్నార్ మిర్దల్. నిరంతర ప్రణాళికను 6వ ప్రణాళికగా ప్రవేశపెట్టారు. నిరంతర ప్రణాళికను ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం అంటే జనతా ప్రభుత్వం. మొరార్జీ దేశాయ్ కాలంలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే నిరంతర ప్రణాళికను రద్దు చేసిన ప్రభుత్వం ఏది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారు రద్దు చేశారు. ప్రపంచంలో చూసుకున్నప్పుడు నిరంతర ప్రణాళికను మొదటిసారిగా ఎక్కడ ప్రవేశపెట్టారంటే నెదర్లాండ్లోని ఫిలిప్స్ కంపెనీలో ప్రవేశపెట్టడం జరిగింది. నిరంతర ప్రణాళికలు అనేటివి గడిచిన సంవత్సరాన్ని తొలగిస్తూ రాబోయే సంవత్సరం లక్ష్యాలను కలుపుతూ రూపొందించే ప్రణాళిక. అంటే గడిచిన సంవత్సరాన్ని తొలగిస్తారు, తర్వాత రాబోయే లక్ష్యాలను ఏర్పరచుకొని ఆ లక్ష్యాలకు అనుగుణంగా ఈ నిరంతర ప్రణాళికను రూపొందిస్తారు. ఈ నిరంతర ప్రణాళికలు ప్రారంభం మరియు ముగింపు సంబంధించిన నిర్ణీత కాల వ్యవధి ఉంది. అంటే ప్రారంభం మరియు ముగింపుకు సంబంధించిన నిర్ణీత కాల వ్యవధి అనేది ఉండదు. నిరంతర ప్రణాళికను ఇండియాలో ప్రవేశపెట్టిన వారు లాక్డావాలా. నిరంతర ప్రణాళికకు చైర్మన్ ఎవరంటే మొరార్జీ దేశాయ్ గారు. అలాగే వైస్ చైర్మన్ ఎవరంటే లాక్డావాలా. నిరంతర ప్రణాళిక యొక్క ప్రాధాన్యత దేనికోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందంటే వికేంద్రీకరణ ద్వారా పరిశ్రమలు, చేనేత, కుటీర, చిన్న తరహా పరిశ్రమలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే ఉపాధి కల్పించాలని ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా పరిశ్రమలకు, చేనేత, కుటీర, చిన్న తరహా పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చారు. కానీ అత్యధికంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఎక్కడంటే ఉపాధి కల్పించడం వల్ల. వీటిని స్థాపించడం వల్ల ఉపాధి కల్పన అనేది ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. చేపట్టిన కార్యక్రమాలు అంటే 1977-78 నిరంతర ప్రణాళికలు కొనసాగుతున్న కాలంలో ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని స్థాపించారు. తెలుగులో వచ్చేసి సమగ్ర గ్రామీణ అభివృద్ధి పథకం. ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని మొదటగా 23 బ్లాకులలో ప్రవేశపెట్టారు. అయితే ఒక సంవత్సరం తర్వాత 1980 సంవత్సరంలో ఇదేంటి ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని 50 బ్లాకులుగా విస్తరించారు. 20 కాస్త 50 బ్లాకులుగా విస్తరించారు. కేంద్ర రాష్ట్రాల నిధులు సేమ్ 50-50, కేంద్రం 50%, రాష్ట్రం 50%. ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఒక స్వయం ఉపాధి పథకం. ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని 1994 సంవత్సరంలో SGSYలో విలీనం చేశారు. ఏ ప్రోగ్రామ్ని? ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని 1999 సంవత్సరంలో SGSYలో విలీనం చేశారు. 1977 సంవత్సరంలో DIC district industrial సెంటర్ని ఏర్పాటు చేశారు. DIC ముఖ్య ఉద్దేశం ఏంటంటే, DICని తెలుగులో ఏమంటారు అంటే జిల్లా పారిశ్రామిక కేంద్రాల స్థాపన. DIC యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు కావాల్సిన అనుమతులు ఇస్తుంది.
చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలంటే ఈ డిఐసి అనేది అనుమతులు ఇస్తుంది. 18 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు గల యువతకు ఎక్కువగా ఇది ఉపయోగపడేది. అప్పుడు ఎప్పుడు 1978 సంవత్సరం. అయితే ఈ డిఐసి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ని 1999 సంవత్సరంలో SGSYలో విలీనం చేశారు. ఈ విలీనం చేసినవి చాలా జాగ్రత్తగా చూడండి. ఇది నిరంతర ప్రణాళికలు. తర్వాత ఆరో ప్రణాళిక గురించి తెలుసుకుందాం. ఆరో ప్రణాళిక కాలం 1980 నుంచి 85 సంవత్సరం వరకు. ఆరో ప్రణాళిక అనేది 2 సార్లు అమలు చేయబడ్డ ప్రణాళిక. ఆరో ప్రణాళిక యొక్క ప్రాధాన్యత దేనికోసం అంటే ముఖ్యంగా నిరుద్యోగ అనేది నిర్మూలించాలి, నిరుద్యోగం అనేది నిర్మూలించాలి. అందుకే దీనిని నిరుద్యోగ నిర్మూలన ప్రణాళిక అని కూడా అంటారు. ఆరో ప్రణాళిక. ఆరో ప్రణాళిక సంఘం యొక్క చైర్మన్ లేదా అధ్యక్షుడు ఎవరంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ గారు ఆరో ప్రణాళిక చైర్మన్ గా ఉన్నారు. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఎవరు అంటే ND Tiwari and SB Chauhan. ఆరో ప్రణాళిక యొక్క రూపకర్త ఎవరు అంటే లాక్డావాలా. నిరంతర ప్రణాళికను కూడా రూపొందించింది ఇతనే. రంగాల వారి కేటాయింపు: శక్తి విద్యుత్కు 28% కేటాయించారు. వ్యవసాయం నీటిపారుదలకు 24% కేటాయించారు. అత్యధికంగా దేనికి ఎక్కువ కేటాయించారంటే శక్తి అండ్ విద్యుత్, శక్తి విద్యుత్ వ్యవసాయ నీటిపారుదలకి ఎక్కువ కేటాయించారు. ఆరో ప్రణాళిక యొక్క ముఖ్యమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. 1980 సంవత్సరం ఏప్రిల్ మాసం 15వ డేట్న 6 వాణిజ్య బ్యాంకులను జాతీయకరణం. 1980 సంవత్సరంలో నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేశారు. నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఒక వేతన ఉపాధి పథకం. 1982 సంవత్సరంలో ఎగ్జిమ్ బ్యాంకును ఏర్పాటు చేశారు. ఎగ్జిమ్ బ్యాంక్ అంటే ఎక్స్పోర్ట్ టు ఇన్పుట్ బ్యాంక్ అన్నమాట. అంటే ఎగుమతులకు దిగుమతులను ప్రోత్సహించడానికి ఏర్పాటు చేసినది ఏది అంటే ఎగ్జిమ్ బ్యాంక్. ముఖ్యంగా 1982 సంవత్సరంలో DACRA development of women and children in rural areas 1982 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. Development of womens childrens in rural areas అనే కార్యక్రమాన్ని 1982 సంవత్సరంలో ఆరో ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు. మొదట్లో ఈ పథకాన్ని యూనిసెఫ్ వారు 20% నిధులను కేటాయించారు. ప్రస్తుతం వచ్చేసి కేంద్ర రాష్ట్రాల నిధులు అంటే ఈ ప్రణాళికలు కొనసాగినప్పుడు అంటే కేంద్ర రాష్ట్ర నిధులు 50% రాష్ట్రం, 56% కేంద్రాన్ని కేటాయించారు. ముఖ్యంగా ఈ పథకాన్ని 1999 సంవత్సరంలో SGSYలో విలీనం చేశారు. ఏ కార్యక్రమాన్ని విలీనం చేశారంటే development of women children in rural ఏరియాను 1999 సంవత్సరంలో SGSYలో విలీనం చేశారు. ముఖ్యంగా ఆరో ప్రణాళిక కాలంలో 1982 సంవత్సరం జూలై మాసం 12వ తేదీన నాబార్డును ఏర్పాటు చేశారు. National bank for agriculture and rural development. ఇది జాతీయ వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ అన్నట్టు. నాబార్డు యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. ముఖ్యంగా నాబార్డును సిఫారసు చేసిన కమిటీ అంటే నాబార్డును ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన కమిటీ ఏదంటే శివరామన్ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ శివరామన్ కమిటీ సూచనల మేరకు నాబార్డుని 1982 సంవత్సరం ఆరో ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నాబార్డు అనేది వ్యక్తులకు ప్రత్యేకంగా ముఖ్యంగా వ్యక్తులకు రుణాలు ఇవ్వదు. నాబార్డు అనేది వ్యక్తులకు ప్రత్యేకంగా రుణాలు అనేది ఇవ్వదు. 1984 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ MOM అంటే మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. మధ్యాహ్న భోజన పథకం అని అంటారు దీన్ని. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన తొలి రాష్ట్రం ఏదంటే తమిళనాడులో మొదటిసారిగా ప్రారంభించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని అంటే మిడ్ డే మీల్స్ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహార లోపాన్ని తగ్గించడం ద్వారా, ఈ పథకం ద్వారా పౌష్టికాహార లోపాన్ని తగ్గించడం జరుగుతుంది. పిల్లలకు చదువులకు మధ్య ఉన్న బడి మానేసే సంఖ్యను తగ్గించడం. అంటే మధ్యాహ్న భోజనం పథకం ద్వారా పిల్లల సంఖ్య అనేది బడి మానేసే సంఖ్యను తగ్గించాలి అన్నట్టు. కేంద్ర ప్రభుత్వం 1990 సంవత్సరంలో మధ్యాహ్న భోజన పథకాన్ని దేశవ్యాప్తంగా ఎప్పుడు ప్రవేశపెట్టిందంటే కేంద్ర ప్రభుత్వం 1995 సంవత్సరంలో మధ్యాహ్న భోజన పథకాన్ని దేశవ్యాప్తంగా అంటే ఆరో ప్రణాళిక కాలంలోనే మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు.